స్నేహపూర్వక పోలీస్ ప్రజలతో సత్సంబంధాలను కలిగి ఉంటూ ప్రజలకు సహాయం చేస్తూ ప్రజా సమస్యలను సున్నితంగా పరిష్కరిస్తూ వృత్తి పట్ల అంకితభావంతో పనిచేస్తూ తన పై అధికారులతో క్రమశిక్షణతో నడుచుకుంటూ బదిలీ అయిన ఫ్రెండ్లీ పోలీసును ఘనంగా సత్కరించిన కుందుర్పి మండల పోలీస్ స్టేషన్ ఆఫీసర్ తోటి సిబ్బంది మండల ప్రజలు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల పోలీస్ స్టేషన్లో పోలీస్గా శాంతి భద్రతలను కాపాడుటలో విధులు నిర్వర్తిస్తూ సేవాభావంతో ప్రజల మన్ననలు పొంది బదిలీపై వెళ్తున్న పోలీస్ హరినాథ్ రెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన పోలీస్ స్టేషన్ ఆఫీసర్ తోటి సిబ్బంది మరియు ప్రజలు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు, ప్రజాప్రతినిధులు. ఉద్యోగ బదిలీ ఆత్మీయ సత్కారం. శ్రీ హరినాథ్ రెడ్డి గారు కుందుర్పి మండల పోలీస్ స్టేషన్ నుండి బదిలీపై నార్పల మండల పోలీస్ స్టేషన్కు వెళ్తున్న సందర్భంగా వారి ఉద్యోగ ప్రయాణంలో ఆనందంగా సంపూర్ణ ఆయురారోగ్యాలతో నిత్యం సంతోషంగా ఆరోగ్యవంతంగా వారి ప్రయాణం కొనసాగాలని, భగవంతుడి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అని ప్రజలు తనకు దుశ్శాలువా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల police station officer SI Nagesh, BJP నాయకులు గంగాధర, టీడీపీ నాయకులు వెంకటేష్ రెడ్డి, వీరారెడ్డి, గౌరమ్మతోట వెంకటేష్, టీడీపీ కుందుర్పి పట్టణ కన్వీనర్ రంగనాథ్, ఎం ఆంజనేయులు, వైసీపీ నాయకులు సుదర్శన్ రెడ్డి, వైస్ ఎంపీపీ భీమిరెడ్డి, శివశంకర్ రెడ్డి, కుందుర్పి గ్రామ సర్పంచ్ మారుతీశ్వరి గారి భర్త రామ్మూర్తి, మలైనూర్ సర్పంచ్ భర్త ఓబన్న తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని సంవత్సరాల నుంచి మా కుందుర్పి పోలీస్ స్టేషన్లో సేవలు అందించినటువంటి హరినాథ్ రెడ్డి సార్ గారు ట్రాన్స్ఫర్ అవుతున్నారు. ఖచ్చితంగా కుందుర్పి ప్రజలతో మమేకమై ఫ్రెండ్లీ పోలీసింగ్ దిశగా అడుగులేసి అందరినీ మమకారంతో పలకరిస్తున్నటువంటి హరినాథ్ రెడ్డి గారు కుందుర్పి నుంచి ట్రాన్స్ఫర్ కావడం మనకు ఒక విధంగా బాధాకరమైనా కూడా మా హరినాథ్ సార్ గారు మరిన్ని పదవులు స్వీకరించి ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కుందుర్పి ప్రజల తరపున హరినాథ్ సార్ గారికి ఆల్ the best. అన్న.